అయితే 3 యూనిట్లు ఇచ్చేవారండి. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? 10 టన్నులు ఇస్తున్నారు. ఏ రైతు కొట్టుకుని ఒకటి అయింది కదా.
రేటు గతంలో కొన్నట్టే అవుతుందా?
అప్పుడు 6250 ఉండేదండి. ఇప్పుడు ఎంత? 4200 అండి. 4250కి 10 టన్నులు అవుతుంది. 6250కి 3 యూనిట్లు వెళ్ళేది, 12 టన్నులు వెళ్ళేది. ప్లస్ ఏంటంటే తెర వేసుకున్నా ఒక 700 రూపాయలు వేసుకునేవాడు, 7500 వెళ్ళేది. ఇప్పుడు 42 పైసలు ఒకటి పడితే బాగా వేస్తాడు, డబ్బులు అడుగుతుండే. ఇప్పుడు 1500 వేసుకుంటాడు, వేసుకుంటాను మినిమం. 10 టన్నులే కదా వస్తుంది, 3 యూనిట్లు రావట్లేదు కదా. వచ్చిన అమ్మాయికి వెళ్తాం కాగితాలన్నీ. ఇది లేదు ఇది లేదని రిజల్ట్ చేస్తారు. అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తున్నాం లైన్కి.
ఇప్పుడు ఉచితం వల్ల ఉపయోగం అనిపిస్తుంది అసలు మీకు?
ప్రస్తుతానికి అయితే డ్రైవర్లకి అయితే అలాగే అనిపిస్తుంది నా మనసు.
అప్పుడే ఇప్పుడు ఇలాగే ఉందనిపిస్తుంది.
అలాగే అనిపిస్తుంది. అప్పుడు అయితే కొన్ని ఓపెన్ ఇచ్చి ఉంటే ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళు. ఇప్పుడు ఈ స్టాక్లో ఎంతమంది ఉన్నా చూడండి, ఒకటి భోజనం ఉందో ఒకటి భోజనం లేదు. ఇదే పరిస్థితి. మంచిది తాగుతూ లేదండి అక్కడ. ఇంకా గోదావరిలో వెళ్ళాలండి. రేపు ఎప్పుడు ఆ నావలు తీస్తారు, మళ్ళీ అప్పుడు గోదావరి వస్తుంది, మళ్ళీ 3 నెలలు అవుతాం.
మరి 2 రోజుల క్రితం ఇక్కడ డబ్బులు అదనంగా కూడా వసూలు చేశారన్నారు కదా, అది వాస్తవం?
అది అదనంగా అన్నదంటే అంత ఐడియా లేదు.
అంటే
కానీ మేము వచ్చింది ఇయ్యాలి వచ్చాం డ్యూటీకి. ఈ ఎలక్షన్ కానీ నుంచి ఇదే వచ్చాం, అందులో వచ్చి అక్కడ కూర్చున్నాం.
ఒక ట్రిప్ కూడా పట్టుకెళ్ళలేదు.
అటుకెళ్ళదు, ఎక్కడికి వెళ్ళండి.
మన ఇంటి ప్లాన్ కట్టండి రమ్మంటున్నారండి. ఇప్పుడు 7 ఇంచులు గోడ కట్టుకుంటాడు, అది ప్లాన్ ఉండదు. ఇప్పుడు అదే అడుగుతుంటేనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకోమంటున్నారు. అది వెళ్తే మా సంబంధం లేదు, మాకు ఏం చెప్పలేదు, మరి ఆర్డర్ లేవంటున్నారండి. అయ్యే అడుగుతున్నాండి. ఇప్పుడు కస్టమర్ ఆధార్ కార్డు ఇస్తాం, మా ఆధార్ కార్డు ఇస్తాం, కస్టమర్ వెళ్తారు కదా, మీరు కస్టమర్ దగ్గర ఫోన్ చేసి కనుక్కోండి, మీకు కుదరలేదంటే అర్థం చేసుకుంటాం. డాక్యుమెంట్ ఎందుకు సార్? 10 దానికి డాక్యుమెంట్ ఉంటుంది.
చెప్పు చెప్పే.
అదండి, 10 దానికి డాక్యుమెంట్ ఉంటుందండి. అంటే మామూలుగా ఎలా అడుగుతున్నాండి ఇప్పుడు, ఈ ఒక రోజు కాదు కదండి, ఇప్పుడు డైలీ వస్తున్నాం ఇక్కడ.
ఇప్పుడు ఎంతమంది ఆగిపోయారు ఇలాగా?
ఇప్పుడు దగ్గర దగ్గర 70 బండ్లు ఆగినాయండి.
70 బళ్ళకి డాక్యుమెంట్లు లేవా లేకపోతే ఉన్న వాళ్ళు ఉన్నారు?
ఉన్నాయండి. ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారండి. అక్కడ ఈ చిన్న ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ చెప్తున్నారు లెటర్ రాసి తెస్తున్నామండి. ఇప్పుడు అంత మాటలు తేమంటే తేలం కదా సార్ ప్లాన్. మనం ఇప్పుడు ప్లాన్ బిల్డింగ్ ప్లాన్ అడుగుతున్నారు సార్, ఒకటి తెస్తున్నాం, 2 ట్రిప్లు వేస్తున్నారు,
అంటే ఒక కస్టమర్కి 20 టన్నులే అని చెప్పారు కదా, మరి రెండోసారి ఇంకో ప్లాన్ వస్తే ఇంకో ప్లాన్ తేవాల్సిందే కదా మరి రూల్ కానీ, మరి తేవాలి కదా.
20 అండి తేవాల్సిందండి. అదే అడుగుతున్నామండి సార్, ఇప్పుడు తేవాల్సిందండి.
ఇంకో కస్టమర్ అయితే ఇంకో ప్లాన్ తేవాల్సిందే కదా.
ఇప్పుడు అదే అన్నా, ఇప్పుడు బిల్డింగ్ కట్టుకుని ప్లాన్ వస్తుంది సార్. అప్రూవల్ ఇప్పుడు పల్లెటూరు ఉన్నారు సార్, ఇప్పుడు అప్రూవల్ ఎవరికి సార్? దానికి పంచాయతీ లేకపోతే సిద్ధం ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ వేస్తే లేవంటున్నారు సార్, ఎవరు అంటున్నారు సార్. దానికి ఏమో అప్రూవల్ తీసుకుంటే ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అంటున్నారు. అక్కడికి వెళ్తే మాకు అడ్రస్ ఏం లేవు, మేము అలా రాయకూడదని చెప్పి వాళ్ళు అంటున్నారు.
దాని గురించి మీరే ఆప్ చేస్తారు ఇప్పుడు ఇక్కడ మాకు
మేము ఆపేసామండి, యూనియన్ మా యూనియన్ ఆపిందండి.
యూనియన్ లారీ.
ఇప్పుడు కస్టమర్ ఆధార్ కార్డు వేస్తాం మేము, అన్నీ మేము వేస్తామని చెప్పి అడుగుతున్నామండి. అబ్బాయి అలా కాదు, మాకు పైనుంచి కూడా డాక్యుమెంట్ ఆర్డర్ తీసుకోవాలి, అయ్యి దాని ఇంటి ప్లాన్ అప్రూవల్ కట్టుంటే ఇసుకేస్తాం అన్నారండి. దానికోసం ఆపారు.
మరి బయటేమో 270, ఇక్కడ 420. మరి దానికి మరి అదనంగా ఛార్జెస్ అవుతున్నాయి కదా, మరి మీకు ఇక్కడికి రావడానికి మరి ఖర్చు ఎక్కువ అవట్లేదా వినియోగదారుడికి?
అవునండి.
ఇంక స్టాక్ ఇసుక ఎక్కడ లేదు కదా సార్ ఇది. ఇప్పుడు మేమే నెలలు కానీ ఇప్పుడు డ్రైవర్లు గట్రా మా మీద నమ్ముకుని ఉంటారు కదా సార్. ఇప్పుడు వాళ్ళకి కూడా మేము ఇచ్చేయాలి కదా సార్.
మరి ఉచితం అంటున్నారు కదా, ఉచితం అనిపిస్తుందా ఇది మీకు?
ఉచితం అంటే ఏం లేదు సార్ ఇది.
అంటే గతంలో ఉన్నట్టుందా, ఏమన్నా తేడా ఉందా? ఇప్పుడు
గతంలో ఉన్నాడండి, గతం అయితే 6.70 అండి, ఇప్పుడు 4.20. ఇంకా
6.70 అయినా ఇసుక ఎంత ఇది గతంలో పట్టుకెళ్తే అడిగిని?
గతంలో మనకు ఆ ప్రాబ్లమ్స్ ఏం లేదు సార్. మనకి డాక్యుమెంట్ గట్రా ఏం కదా, డబ్బులు తీసుకున్నాం, ఇసుక కట్టిపోయాను, మా ఇష్టం వచ్చింది కొట్టుకున్నాం. ఇప్పుడు అలా డాక్యుమెంట్ ఇంట్లో అయినా అన్ని కావాలండి,
అన్ని ఇచ్చినా అదే రేట్ అవుతుంది ఇప్పుడు, తగ్గుతుందా?
అదే రేటు తగ్గుతుంది సార్. ఇది 420 రూపాయలు సార్. ఇది మన దగ్గర 150 రూపాయలు తగ్గుతుంది సార్ ఇది.